రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న 7,000 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మంగళవారం పాపన్నపేట మండల కేంద్రంలో అభావిప మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జూనియర్ కళాశాల విద్యార్థులతో భారీ ధర్నాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉచితాలకు కాకుండా విద్యార్థుల పక్షాన కూడా ఉండి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ అనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్న ఈ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. అలాగే ఫీజు నియంత్రణ చట్టం అమలు చేసి ఫీజుల దోపిడీని అరికట్టాలని అన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు 25% సీట్లు కేటాయించాలని అన్నారు. గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలకు పక్కా భవనాలు నిర్మించి నాణ్యమైన భోజనం, మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో అభావిప మండల నాయకులు రాజు, శ్రీకాంత్, కళాశాల విద్యార్థులు తేజ, రాజ్ కుమార్, నవీన్, మల్లేశం, భవానీ, శ్రీవర్ష, అంజలి తదితరులు పాల్గొన్నారు.